ఏపీలో మహిళలకు డబుల్ ధమాకా. ఏపీలో మహిళలకు డబుల్ ధమాకా అయితే ఇవ్వబోతూ ఉన్నారు. పండుగ కానుకలు రెడీ. అవును, ఏపీలో మహిళలకు పండుగ కానుకలు అయితే రెడీ చేస్తూ ఉన్నారనమాట. సో మీరు చూసుకున్నట్లయితే దసరాకు ఉచిత బస్సు ప్రయాణం సీఎం చంద్రబాబు యోచన, ఇప్పటికే పూర్తయిన కసరత్తు. నేడో రేపో ఆర్టీసీ ఉచిత ప్రయాణంపై ప్రకటన ఛాన్స్. ఇక దీపావళి నుంచి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ. దీపావళి కానుకగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని వర్తింపజేయబోతున్నామని ఇప్పటికే చంద్రబాబు ప్రకటించారు. అందులో భాగంగానే సంబంధిత అధికారులు అందుకు అవసరమైన ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నారు. దీపావళి నుంచి మరో పథకాన్ని అమలు చేయనున్నట్లు కూటమి సర్కారు ప్రకటించింది. మహాశక్తి పథకంలో భాగంగా ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందిస్తామని చెప్పేసి చెప్పారనమాట. దాంట్లో భాగంగా అందించబోతున్నారు. మొదటి గ్యాస్ సిలిండర్ అనేది దీపావళికి అందించబోతున్నారు. ఇక ఉచిత బస్సు ప్రయాణం కూడా దసరా నుంచి అయితే స్టార్ట్ చేయాలని భావిస్తున్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ప్రయాణం అనేది దసరా నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. ఈ విధంగా రెండు రెండు డబుల్ ధమాకా అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట. మహిళలకు పండుగ కానుకలన్నీ రెడీ అవుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.